హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
డాబా గార్డెన్ ఏరియాలో అల్లూరి విజ్ఞాన కేంద్రంలో అల్లూరి సీతారామరాజు 127వ జయంతి సందర్భంగా సిఐటియు ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ప్రముఖులందరూ పాల్గొన్నారు. మరెన్నో విషయాలు వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
కొత్త బలం, అన్యాయం అక్రమాలు అంతమయ్యే వరకు దళం. శ్రామిక వర్గం ముక్తిని సాధించిన నాడే, శ్రామిక వర్గం ముక్తిని సాధించిన నాడే సకల దళిత జాతుల సౌభాగ్యం సంభవం. రామరాజా అల్లూరి సీతారామరాజా, రామరాజా అల్లూరి సీతారామరాజా. గోదావరి తరంగాల ఘోషలో, తూర్పు కనుల కొండల మార్మోతలో విన్నాము విన్నాము నీ.
సందర్భంగా ఇక్కడ మన ఈ సిఐటియు ఆర్గనైజేషన్ వాళ్ళు బ్లడ్ డొనేషన్ క్యాంపు ఆర్గనైజ్ చేయడం చాలా హర్షణీయం. ఒక మన దేశ నాయకుడికి సంబంధించి ఆయన జ్ఞాపకాలని ఇచ్చి పరిణామం యువకులందరూ ముందుకొచ్చి రక్తదానంకి ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరూ ఇలాగా సేవా కార్యక్రమంలో పాల్గొని మన సమాజానికి ఉపయోగపడడం చాలా అవసరం. అల్లూరి సీతారామరాజు గారు మనందరికీ మార్గదర్శి. ఆయన బ్రిటిష్ వారిపైన చేసినటువంటి పోరాటాలు, దేశ జాతికి సంబంధించి ఔన్నత్యాన్ని, పౌరుషాన్ని, ఎస్పెషల్లీ తెలుగువారి పౌరుషాన్ని దేశవ్యాప్తంగా ఇనుమడింపు చేసి బ్రిటిష్ వారిని గడగడలాడించినటువంటి మహా విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. మా డీసీపీ గారు ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. దానికి కూడా మన సిఐటి వారి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా మమ్మల్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ప్రతిరోజు పోలీసులు ఎదుర్కొనేటువంటి ప్రతి సమస్య ఏదంటే ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమాజంలో రోడ్డు ప్రమాదాలు. రోజు రోడ్డు ప్రమాదాల్లో ఎవరో ఒకరు ప్రాణాలు కోల్పోవడం కానీ, ఇబ్బందులు పడడం కానీ, వికలాంగులుగా కావడం కానీ జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంపు వీరందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా సమాజంలో అందరూ కూడా రక్తదానం చేసి కొంతమంది ప్రాణాలు కాపాడతారని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు కూడా మీ యొక్క బంధుమిత్రుల్లో అదేవిధంగా ఫ్రెండ్స్లలో కూడా ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, పోలీసులు ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ కూడా మన విశాఖపట్నం
ఈరోజు అల్లూరి సీతారామ జయంతిని పురస్కరించుకొని సిఐటియు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సిఐటియు కార్మికుల యొక్క జీతభత్యాలు, ఉద్యోగ అవకాశాలు, ఉపాధి, కనీస వేతనాలు వీటి మీదే కాకుండా సేవా కార్యక్రమాలు కూడా నిత్యం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు మనం బ్లడ్ డొనేషన్ క్యాంపెయిన్ ఏర్పాటు చేసాం. సిఐటియు మేడే సందర్భంగా, సిఐటియు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, లేదంటే దేశ నాయకులు, అమరవీరులు ఇటువంటి వాళ్ళ జయంతులు, వర్ధంతుల సందర్భంగా కూడా రెగ్యులర్గా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ రోజున రక్తదానం చేయడం అంటే ఒక ప్రాణాన్ని, ఒక కుటుంబాన్ని కాపాడిన వాళ్ళు అవుతాము. ఈరోజు ప్రమాదాలు నిత్యకృత్యం అయిపోతూ ఉన్నాయి. ఫార్మాసిటీల్లో కానీ, పెద్ద పెద్ద పరిశ్రమల్లో కానీ రోడ్డు యాక్సిడెంట్లు కానీ జరిగి అనేక మంది అంగవైకల్యం పొందడం, ప్రాణాలు కోల్పోవడం ఇటువంటివి జరుగుతున్నాయి. కాబట్టి వీళ్ళకి ఆసరాగా నిలవడం కోసం, వీళ్ళకి అవసరమైన రక్త నిధులు లేకపోవడంతో రక్తాన్ని అందజేయడం కోసం ఇటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంపెయిన్ అనేది రెగ్యులర్గా సిఐటియు నిర్వహిస్తూ ఉంది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపెయిన్లో స్వచ్ఛందంగా పాల్గొన్న వారందరికీ కూడా సిఐటియు అభినందనలు తెలియజేస్తుంది. అదే సందర్భంలో ఈరోజు సేవా కార్యక్రమాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో పోరాటాలకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తున్నాం. రేపు దేశవ్యాప్తంగా 10వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మూడోసారి కార్మికులకి నష్టం చేసిన విధానాలను ఇంకా స్పీడ్గా అమలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే జూలై 10వ తారీఖు నాడు కార్మికుల డిమాండ్స్ డే అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని, కార్మికులకి పిఎఫ్ ఖచ్చితంగా అమలు చేయాలని, పిఎఫ్ మీద ఏదైతే కోతలు విధించారో పనిష్మెంట్లు అవి రద్దు చేయాలని, అలాగే స్టీల్ ప్లాంట్ లాంటి ప్రైవేటీకరణ వెంటనే ఆపాలని, స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించాలని, స్కీమ్ వర్కర్స్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ఈపీఎఫ్ పాత పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించాలి. ఇటువంటి డిమాండ్లతో కూడా రేపు దేశవ్యాప్తంగా 10వ తారీఖు నాడు డిమాండ్స్ డే జూలై 10న జరుగుతుంది. దాన్ని కూడా జయప్రదం చేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వ విధానాల మీద పోరాడుతూ ఇటు సేవా కార్యక్రమం రెండింటిని బ్యాలెన్సింగ్ చేసుకొని సిఐటియు పనిచేస్తుంది. ఆ రకంగా సిఐటియు చేస్తున్న పోరాటాలకి, సేవా కార్యక్రమాలకి కార్మికులు, ప్రజలు పెద్ద ఎత్తున సహకరించాలని మిమ్మల్ని కోరుతూ ఉన్నాం.
ఈ రక్తదానంలో ఎవరెవరు పాల్గొన్నారండి వేళ?
ఈ రక్తదాన కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు, ఆటో కార్మికులు, క్యాబ్ డ్రైవర్సు, అలాగే అసంఘటిత రంగంలో పనిచేస్తున్న బిల్డింగ్ వర్కర్సు, ఇతర పబ్లిక్ సెక్టర్లో ఉన్నట్లు అనేక మంది పాల్గొనడం జరుగుతుంది. ఇది మూడోసారి ఈ సంవత్సరం ఈ నెల రోజుల కాలంలోనే మూడోసారి ఇవ్వడం. మొన్న సిఐటి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రక్షణ రంగ ఉద్యోగస్తులు ఒక్కరే 50 మంది పైన ఇవ్వడం జరిగింది. సేవ్ స్టీల్ ప్లాంట్ పేరుతోటి, సేవ్ స్టీల్ ప్లాంట్కి బ్లడ్ ఫర్ మైన్స్ అని చెప్పేసి పేరుతోటి దాదాపు 250 మంది స్టీల్ ప్లాంట్లో జూన్ 14వ తారీఖున ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా ఇవ్వడం జరిగింది. ఈరోజు అల్లూరి జయంతి సందర్భంగా కూడా బ్లడ్ డొనేషన్ ఏర్పాటు చేస్తాం. ఇందులో కూడా దాదాపు 50 మంది పైబడి బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. ఈ రకంగా ప్రతి ఏమాత్రం అవకాశం ఉన్నా సరే కార్మికులు మోటివేట్ చేసి రక్తం తాలూకు అవసరం, ప్రాధాన్యతని చెప్పి.